హలో అండి అందరికీ, welcome to my YouTube channel Fareeda's world vlog. ఇవాళ అయితే నేను మంచిగా ఉసిరికాయతో ఎలా పికిల్ పెట్టుకోవాలి అని చూపిస్తున్నాను అనమాట. సో మీరు బ్యాచిలర్స్ అయినా, ఒకవేళ హాస్టలర్స్ అయినా, వైఫ్తో గొడవపడ్డ హస్బెండ్ అయినా సరే ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈ ఉసిరికాయ పికిల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉసిరికాయ పికిల్ని వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో లేట్ చేయకుండా ఈ పికిల్ ఎలా చేయాలి అని చెప్పి చూసేద్దాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ 300 గ్రామ్స్ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా పికిల్ పెట్టాలి అనుకుంటే మీరు తీసుకునే ఉసిరికాయలు అనేవి ఫ్రెష్గా ఉండాలన్నమాట. సో వీటిని మంచిగా మంచి వాటర్లో వేసి వాష్ చేసుకోండి. సో వాష్ చేసిన తర్వాత వీటన్నిటిని తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. సో ఒకవేళ తడి ఉంటే మనం ప్రిపేర్ చేసే పికిల్ అనేది చాలా తొందరగా చెడిపోవడం, బూజు పట్టడం అలా జరుగుతుంది. కాబట్టి మీరు మంచిగా తుడిచి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయకి 1 లేదా 2 ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మంచిగా ఉప్పు కారం అనేది ఈ ఉసిరికాయ లోపల వరకు వెళ్తుంది. ఇప్పుడు ఈ పికిల్ పొడిని రెడీ చేయడం కోసం ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. సో మనకి చేదు రాకుండా ఉండాలి అంటే మెంతులు అనేవి చాలా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి అది మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించండి. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో వీటన్నింటిని ఒక బౌల్లో తీసి అవి చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి ఒక 250 ml of oil వేసుకోండి. సో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, సో వీటిని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కదా, ఇందులో ఉన్న విటమిన్ సి పోతుంది అని మీరేం థింక్ చేయాల్సిన అవసరం లేదు. మనం వీటిని ఎక్కువ డీప్ ఫ్రై చేయం, ఒక 1 to 2 minutes మాత్రమే ఫ్రై చేసుకుంటాం. సో ఇక్కడ నేను చూపిస్తున్న జస్ట్ ఫోర్క్ మనకి ఈ ఆమ్లా లోపల అలా దిగితే సరిపోతుంది. మీరు ఫోర్కు లేకపోతే నైఫ్తో ట్రై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో మనకి విటమిన్ సి అనేది కంప్లీట్గా వెళ్ళిపోదు అనమాట. ఇందులో విటమిన్స్ బాగానే ఉంటాయి. సో ఇవి ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు పోపు కోసం అదే ఆయిల్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. సో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి మనకి కరివేపాకు కొంచెం చిటపట అనే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పోపు మొత్తం చల్లారిన తర్వాతనే మనం ఇవి ఉసిరికాయల్లో పెట్టుకోవాలన్నమాట. సో కాబట్టి దీన్ని పక్కన తీసి పెట్టుకోండి. ఈలోపు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర. సో ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి నేను చూపిస్తున్నట్టు మంచిగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఒక బౌల్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పికిల్ పౌడర్ వేసుకోండి. సో మనకి కారానికి సరిపోయినట్టు ఒక 100 గ్రామ్స్ ఆఫ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలన్నమాట. మనం సేమ్ కొలతతో ఒక 100 గ్రామ్స్ ఆఫ్ సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక 10 వెల్లుల్లి తొక్క తీసినవి ఇందులో వేసుకొని మంచిగా వీటన్నింటిని మిక్స్ చేసుకోండి. అప్పుడు ఈ పచ్చడి పొడి ఇంకా ఉప్పు, కారం ఇవన్నీ మిక్స్ అవుతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసి మంచిగా మిక్స్ చేయండి. అప్పుడు ఉప్పు, కారం, ఆ పికిల్ పౌడర్ మొత్తం అనేది ఈ ఉసిరికాయలు అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పోపు చల్లారడానికి పక్కన పెట్టాం కదా, ఆ పోపును కూడా వేసి ఇందులో మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ పోపు ఇంకా ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు ఉసిరికాయలో ఉండే వగరు పోవడం కోసం మనమైతే ఇందులో లెమన్ జ్యూస్ అనేది వేస్తామన్నమాట. నేనైతే పెద్దగా ఉండే ఒక లెమన్లో నుంచి రసం తీసి ఆ రసంని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లెమన్ లేదు అనుకుంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా మీరు నానబెట్టి అందులో నుంచి గుజ్జు తీసి అది వాటర్ వెళ్ళిపోయే వరకు మీరు ప్యాన్లో మిక్స్ చేసి దాన్ని వేసి మిక్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో నిమ్మకాయ లేదా చింతపండు ఇవి రెండు ఆప్షనల్, మీరు ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మంచిగా మిక్స్ చేసి ఒక 2 డేస్ పక్కన పెట్టండి. రోజుకు ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. 2 డేస్ తర్వాత చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తెల్లి చాలా మంచిగా పికిల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పికిల్ని మంచిగా వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks.